బైబిల్లో దేవుని అపారమైన శక్తిని, ఆయన మహిమను ప్రదర్శించే అనేక అద్భుతమైన సంఘటనలు ఉన్నాయి. అలాంటి వాటిలో ఒకటి ప్రవక్త అయిన ఏలియా కాలంలో జరిగింది. ఆ రోజుల్లో ఇశ్రాయేలు దేశం అహాబు రాజు, అతని భార్య యెజెబెలు పాలనలో ఉంది. వారు దేశ ప్రజలను జీవముగల దేవుడైన యెహోవా నుండి దూరం చేసి బయలు అనే ప్రాణంలేని విగ్రహం వైపు నడిపించారు. బయలే వర్షాన్ని, పంటలను ఇచ్చే దేవుడని నమ్మించారు. ఆ కారణంగా దేశం ఘోరమైన ఆత్మీయ అంధకారంలో మునిగిపోయింది. ఆ చీకటిని తొలగించడానికి దేవుడు తన సేవకుడైన ఏలియాను ఎలా వాడుకున్నాడో ఇప్పుడు చూద్దాం. దేవుని ఆజ్ఞ ప్రకారం ఏలియా ప్రవక్త అహాబు రాజు దగ్గరకు వెళ్లి, నేను సేవించుచున్న ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు, నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములలో వర్షమైనను మంచైనను పడదు అని ప్రకటించాడు. అతను చెప్పినట్లే దేశంలో భయంకరమైన కరువు సంభవించింది. 3.5 సంవత్సరాలు వాన చినుకు రాలలేదు. ఆ కరువు కాలం ముగిశాక దేవుడు ఏలియాతో, నీవు వెళ్లి అహాబుకు కనబడుము, నేను దేశము మీద వర్షము కురిపింపబోవుచున్నాను అని చెప్పాడు. ఏలియా దేవుని మాటకు లోబడి అహాబును కలవడానికి బయలుదేరాడు. రాజు ఏలియాను చూడగానే, ఇశ్రాయేలును ఇంతగా శ్రమపెడుతున్నవాడివి నువ్వేనా అని కోపంగా అడిగాడు. దానికి ఏలియా, నేను కాదు, యెహోవా ఆజ్ఞలను మీరి బయలు దేవతను అనుసరిస్తున్న నీవు, నీ తండ్రి కుటుంబమే దేశాన్ని శ్రమ పెడుతున్నారు అని ధైర్యంగా బదులిచ్చాడు. అప్పుడు ఏలియా ఒక సవాలు విసిరాడు. ఇశ్రాయేలు ప్రజలందరినీ 450 మంది బయలు ప్రవక్తలను కర్మెలు పర్వతం మీదకు పిలిపించు. అక్కడ నిజమైన దేవుడు ఎవరో తేలిపోవాలి అన్నాడు. కర్మెలు పర్వతంపై ప్రజలు గుమగుడినప్పుడు ఏలియా వారితో, మీరు ఎంతకాలం రెండు తలంపుల మధ్య ఉంటారు? యెహోవాయే దేవుడైతే ఆయనను అనుసరించండి, బయలే దేవుడైతే వాడిని అనుసరించండి అని ప్రశ్నించాడు. ప్రజల నుండి మౌనమే సమాధానంగా వచ్చింది. ఏలియా తన ప్రణాళికను వివరించాడు. 2 ఎద్దులను తీసుకువద్దాం. బయలు ప్రవక్తలు ఒకదాన్ని తీసుకుని దాన్ని సిద్ధపరిచి కట్టెలపై ఉంచాలి, కాని నిప్పు పెట్టకూడదు. నేను కూడా అలాగే చేస్తాను. అప్పుడు వారు తమ దేవునికి ప్రార్థన చేయాలి. నేను యెహోవాకు ప్రార్థన చేస్తాను. ఏ దేవుడైతే అగ్ని ద్వారా జవాబిస్తాడో ఆయనే నిజమైన దేవుడు అన్నాడు. ముందుగా బయలు ప్రవక్తలు తమ బలిని సిద్ధపరిచి ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఓ బయలు, మా ప్రార్థన విను అని అరుస్తూ బలిపీఠం చుట్టూ గంతులు వేశారు. కాని ఏ జవాబూ లేదు. ఏలియా వారిని ఎగతాళి చేస్తూ, ఇంకా గట్టిగా అరవండి, మీ దేవుడు నిద్రపోతున్నాడేమో అన్నాడు. వారు తమను తాము కత్తులతో గాయపరుచుకుంటూ వెర్రిగా ప్రవర్తించినా వారి దేవుడు పలకలేదు.
సాయంకాలం అయినప్పుడు ఏలియా వంతు వచ్చింది. అతను పడిపోయి ఉన్న యెహోవా బలిపీఠాన్ని 12 రాళ్లతో తిరిగి కట్టాడు. దాని చుట్టూ కందకం తవ్వించాడు. బలి పశువును, కట్టెలను సిద్ధపరిచి వాటిపై 12 కుండల నీళ్లు పోయించాడు. బలిపీఠం, కట్టెలు, కందకం అన్నీ నీటితో నిండిపోయాయి. అప్పుడు ఏలియా ఆకాశం వైపు చూసి, అబ్రాహాము, ఇస్సాకు, ఇశ్రాయేలుల దేవా యెహోవా, ఇశ్రాయేలీయుల మధ్య నీవే దేవుడవైయున్నావని, ఈ కార్యములన్నీయు నీ సెలవు చేత చేసితినని ఈ దినమున కనబరచుము. యెహోవావైన నీవే దేవుడవైయున్నావని ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము అని ప్రార్థించాడు. వెంటనే యెహోవా అగ్ని ఆకాశం నుండి దిగివచ్చి ఆ బలి పశువును, కట్టెలను, రాళ్లను, మట్టిని, కందకంలోని నీటిని కూడా పూర్తిగా దహించివేసింది. ఆ అద్భుతాన్ని చూసిన ప్రజలందరూ నేలపై సాష్టాంగపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని ఏకస్వరంతో ప్రకటించారు. ఆ తర్వాత ఏలియా దేశాన్ని మోసగించిన బయలు ప్రవక్తలను తొలగించాడు. అనంతరం పర్వత శిఖరం మీదకు వెళ్లి ప్రార్థించగా ఒక చిన్న మేఘం కనిపించి కొద్దిసేపటికే ఆకాశం నల్లబడి కుండపోత వర్షం కురిసింది. ఏ దేవుని మాటతో అయితే ఆకాశం మూయబడిందో అదే దేవుని కరుణతో తిరిగి తెరవబడింది. దేశానికి తిరిగి జీవం వచ్చింది. ఈ అద్భుతమైన కథ కేవలం ఒక చారిత్రక సంఘటన మాత్రమే కాదు. ఇది మనకు కొన్ని ముఖ్యమైన ఆత్మీయ సత్యాలను నేర్పిస్తుంది. మొదటిది, నిజమైన దేవుడు ఒక్కడే. లోకంలో ఎన్నో పూజలందుకోవచ్చు, కానీ ప్రార్థనలకు జవాబిచ్చే జీవముగల శక్తిమంతుడైన దేవుడు ఒక్కడే అని ఈ కథ నిరూపిస్తుంది. బయలు విగ్రహం మూగది, కాని యెహోవా తన శక్తిని అగ్ని రూపంలో చూపించాడు. రెండవది, విశ్వాసం యొక్క శక్తి. 450 మందికి వ్యతిరేకంగా ఒక్కడే నిలబడిన ఏలియా ధైర్యం, దేవునిపై ఉన్న విశ్వాసం ఎంత శక్తివంతమైనదో చూపిస్తుంది. సంఖ్యాబలం ముఖ్యం కాదు, మనం ఎవరి పక్షాన నిలబడుతున్నామన్నదే ముఖ్యం. మూడవది, నిజమైన ఆరాధన యొక్క స్వభావం. బయలు ప్రవక్తల ఆరాధన అరుపులతో, గందరగోళంతో, స్వీయ హింసతో నిండి ఉంది. కాని ఏలియా ప్రార్థన ప్రశాంతంగా, భక్తితో, విశ్వాసంతో నిండి ఉంది. నిజమైన ఆరాధన ఆర్భాటంలో కాదు, హృదయంలోని భక్తిలో ఉంటుంది. నాలుగవది, దేవుని సంపూర్ణ స్వభావం. ఈ కథలో దేవుని రెండు గొప్ప లక్షణాలు కనిపిస్తాయి. ఆకాశం నుండి దిగివచ్చిన అగ్ని పాపాన్ని, అబద్ధాన్ని సహించని దేవుని పరిశుద్ధతను, తీర్పును చూపిస్తుంది. ఆ తర్వాత కురిసిన జీవమిచ్చే వర్షం పశ్చాత్తాపపడిన వారిపై దేవుడు చూపించే అపారమైన కరుణను, పునరుద్ధరణ శక్తిని చూపిస్తుంది. కర్మెలు పర్వతంపై జరిగిన ఈ సంఘటన నిజమైన దేవుడు ఎవరో, ఆయన శక్తి ఎలాంటిదో, ఆయన కరుణ ఎంత గొప్పదో తరతరాలకు గుర్తుచేస్తూనే ఉంటుంది.